అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి <clears throat> మరో మరోసారి స్వాగతం. పెన్షన్ అసోసియేషన్లు ఢిల్లీ హైకోర్టు పెన్షన్ అసోసియేషన్లు D O T secretary, secretary department of pension and pension welfare, secretary department of expenditure and secretary department of personnel and training, ఈ నలుగురి మీద కోర్టు ధిక్కార కేసుని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో వేసిన తర్వాత కోర్టు ధిక్కార కేసు మీద స్టే విధించమని కోరుతూ వేసవి సెలవుల చివరి రోజు ఢిల్లీ హైకోర్టులో డిఓటి ఒక పిటిషన్ వేసింది. అయితే ఈ పిటిషన్ని ఢిల్లీ హైకోర్టు కొట్టేస్తూ మీకు ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగుననే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ కోర్టు ధిక్కార కేసులో నోటీస్ ఇచ్చింది. మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు లోపల మీరు దీని మీద పిటిషన్కి రిప్లై ఫైల్ చేయమని కూడా మీకు ఆర్డర్స్ ఇచ్చింది. రెండు నెలల తర్వాత ఇప్పుడు మీరు చివరి కోర్టు రోజు వచ్చి స్టే ఇమ్మని అడిగితే ఇదేం పద్ధతి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి స్టే కోరుతూ డిఓటి వేసిన పిటిషన్ని కొట్టేస్తూ, పిటిషన్ దశలోనే కొట్టేస్తూ పదివేలు పదివేలు ఫైన్ వేసింది. అయితే చాలామంది ఇది ఏమనుకున్నారంటే, నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, పెన్షన్ కేసు గెలిచాం కదా అనుకుంటున్నారు. పెన్షన్ కేసు గెలవటం కాదు, నిజానికి పెన్షన్ రివిజన్ కేసులో రెండు రకాలైన కేసులు పెండింగ్లో ఉన్నాయి. Principal CAT New Delhi pension revision అమలు చేయండి మీ రూల్స్కు అనుగుణంగా అని చెప్పి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఒక తీర్పు చెప్పింది. ఆ తీర్పుని పది వారాల లోపల అమలు చేయమని ఆర్డర్ ఇచ్చింది. అయితే పది వారాల లోపు ఆ తీర్పు అమలు కాల. అప్పటి కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారిని అడిగినప్పుడు మేమేం అప్పీల్కి వెళ్ళటం లేదు అని ఆయన చెప్పటం, పెన్షన్ అసోసియేషన్లు కూడా డిఓటీలో కనుక్కున్నప్పుడు we are put up చేశాము, నోడల్ మినిస్ట్రీస్ నుంచి ఇన్ఫర్మేషన్ కాల్ఫర్ చేస్తున్నాము లాంటి అంశాలతో మభ్యపెట్టే ప్రయత్నం డిఓటీ కూడా చేయటం, అమలు అవుతుందేమో ఏదో రకంగా, ఈ లోపల కోర్టు ధిక్కార చర్యకి తీసుకోమని కోరుతూ మనం పిటిషన్ వేస్తే ఉన్న సంబంధాలని పాడు చేసుకోవటం ఎందుకు? అమలు చేయబోతున్న సందర్భంలో ఆ సిచ్యువేషన్ని కొంచెం వర్స్ట్ సిచ్యువేషన్లోకో వర్స్ట్ సిచ్యువేషన్లోకో తీసుకెళ్లే అవసరం ఏముంది, వెయిట్ చేద్దాం అనే దృష్టిలో పెన్షన్ అసోసియేషన్లు కోర్టు ధిక్కార కేసు వేయకుండా ఆగినాయి. అయితే ఉన్నట్టుండి డిఓటి హైకోర్టులో ఈ కేసు మీద అపీల్ చేసింది. అంటే అపీల్ చేసిన క్రమంలో పిటిషన్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి, హైకోర్టులో వేసిన పిటిషన్ మా డిఓటి ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అని డిఓటి వాదించాల్సిన లాయర్ పిటిషన్ ఆమోదించాల్సిన సమయంలో అసలు వాదనలు వినిపించకుండా ఆబ్సెంట్ కావటంతో ఢిల్లీ హైకోర్టు ఈ కేసుని పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి వాయిదా వేస్తూ పన్నెండు ఏడు వరకు నేనేమి నోటీసులు ఇవ్వను, రెస్పాండెంట్ అంటే పెన్షన్ అసోసియేషన్లకి నేనేం నోటీస్ ఇవ్వను, నీ పిటిషన్ యాక్సెప్ట్ అయితే కదా నేను నోటీస్ ఇచ్చేది, మీరు అసలు వాదనలే వినిపించకుండా నోటీస్ ఎట్లా ఇస్తాను, స్టే ఎట్లా ఇస్తాను? కాబట్టి మీరు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు పైన హైకోర్టుకు అపీల్ చేసే పిటిషన్ పన్నెండు జూలైకి వాయిదా వేస్తున్నా, ఈ లోపల పెన్షన్ అసోసియేషన్లు కోర్టు ధిక్కార కేసుని ప్రిన్సిపల్ క్యాట్లో వేసుకోవచ్చు, పది వారాల లోపల అమలు చేయలేదు డిఓటీ కాబట్టి అని చెప్పారు. అప్పుడు పెన్షన్ అసోసియేషన్లు కోర్టు ధిక్కార కేసుని వేసినాయి. అంటే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసు ఉంది, హైకోర్టులో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు పైన డిఓటి అపీల్ చెల్లింది. ఆ అపీలు యాక్సెప్ట్ చేయాలా లేదా అన్న అంశం పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున వాదనలు వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు సుప్రీంకోర్టుకు కెవియట్ అని అంటున్నారు అనంటే డిఓటి చేసిన వ్యూహం ఏంటి? సాధారణంగా వేసవి సెలవులకి కోర్టు వాయిదా పడే రోజు, వాయిదా పడుతుంది ఇంక రేపటి నుంచి సెలవులు అనగా గౌరవ జడ్జిలు ఏం చేస్తారు అంటే అంతకుముందు వారం పది రోజుల్లో వాళ్ళు ఇచ్చిన తీర్పులు, ఆ తీర్పులకి డిక్టేషను, ఆ తీర్పులకి స్టెనోలకి డిక్టేషన్ చెప్పి తీర్పు కాపీ ప్రతిని టైప్ చేయించి ఆ జడ్జిమెంట్లన్నీ సంతకం పెట్టేసి క్లియర్ చేసుకుంటుంటారు. అంటే వేసవి సెల సెలవుల కంటే ముందు ఉన్న తీర్పు ఇచ్చిన కేసులు, ఇటువంటి కేసులన్నీ క్లియర్ చేసుకుంటారు. తర్వాత చివరి రోజు రేపటి నుంచి సెలవులు ఉండయనగానో వచ్చే కేసులు సెలవుల తర్వాత వింటాం, సెలవుల తర్వాత వింటాం అని చెప్పే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మళ్ళీ సెలవులు వస్తాయి కదా అని ఆ రోజు లంచ్ మోషన్స్ ఇటువంటి పిటిషన్లు ఎక్కువ వేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ హర్రీలో కొన్ని కేసులలో ఏంటి స్టే అడుగుతున్నారా ఓకే అని క్యాజువల్గా స్టే వచ్చేసే అవకాశాలు ఉన్నాయి ఉంటాయి అన్న అవకాశాన్ని వాడుకోవటానికి డిఓటి వేసిన వ్యూహం అది. అయితే వాళ్ళ దురదృష్టం కొద్దో వేరే వేరే కారణాల వలన గౌరవ హైకోర్టు ఆ పిటిషన్ను కొట్టేసింది. ఇప్పుడు అలసత్వంతో ఉండటానికి వీల్లేదు, డిఓటీని నమ్మటానికి వీల్లేదు. డిఓటీ ఎప్పుడైనా రేపు సుప్రీంకోర్టులో సేమ్ పిటిషన్ వేస్తే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ వేసిన న్యూఢిల్లీ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో వేసిన కోర్టు ధిక్కార కేసులో స్టే ఇవ్వండి అని సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు నోటీసులు సర్వ్ చేయకుండానే ఆటోమేటిక్గా ఒకవేళ స్టే ఇస్తే మనం ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో వేసిన కోర్టు ధిక్కార కేసు యొక్క ప్రభావం ఇంకా డిఓటీ మీద ఉండదు. ప్రభావం అని ఎందుకంటున్నాము అంటే జనరల్గా క్యాబినెట్ సెక్రటరీ ర్యాంకులో ఉన్న డిఓటీ సెక్రటరీనో, department of pension and pension welfare సెక్రటరీనో, ఇట్లా ఈ నలుగురు సెక్రటరీలు రేపు పొద్దున కోర్టుకి కోర్టు ధిక్కార కేసు కింద క్యాబినెట్ సెక్రటరీని రమ్మనండి కోర్టుకి అని అనంటే అదొక పెద్ద అవమానంగా ఫీల్ అవుతారు. కోర్టుకి హాజరై డిఓటీ సెక్రటరీనే సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిని జనరల్గా క్యాబినెట్ సెక్రటరీస్ ర్యాంక్ అధికారులు అవమానంగా ఫీల్ అవుతారు. కాబట్టి అదొక ఫెయిల్యూర్, నువ్వు కేసుని డీల్ చేయటంలో వైఫల్యం చెందావు అని ప్రభుత్వం కూడా అనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది తప్పించుకోవటానికి రేపొద్దున సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టులు టకామని ఏదన్నా స్టే ఇచ్చేసే అవకాశం ఉంటే మనం నష్టపోతాం, మనం ఒక ఛాన్స్ కోల్పోతాం కదా అని పెన్షన్ అసోసియేషన్లు కెవియట్ వేసినాయి. కెవియట్ అంటే ఏంటి అని లైన్మెన్లకో లేకపోతే ఒక ఆర్ఎంలకో చిన్న చిన్న క్యాడర్ వాళ్ళకి అర్థం కాకపోయే అవకాశం ఉంది. లేదు కోర్టు ప్రొసీజర్స్ తెలియని వాళ్ళకు కూడా కెవియట్ అంటే ఏంటి అని అర్థం కాకపోయే అవకాశం ఉంది. కెవియట్ అంటే ఏంటంటే నాకు చెప్పకుండా నా మీద ఏదో ఒక కేసు వస్తుంది అనుకోండి, నా మీద కేసు వేసే అవకాశం ఉంది, ఒకవేళ అటువంటి కేసు వేస్తే నాకు చెప్పకుండా నా వాదన వినకుండా గౌరవ కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు అని ఒక పిటిషన్ వేస్తే కోర్టు ఏం చేస్తుందంటే అవతలి వాళ్ళు మీ మీద కేసు వేసే సందర్భంలో ఆయన ముందే కెవియట్ వేశాడు, మీకు ఇమ్మీడియట్గా స్టే ఇవ్వటం సాధ్యం కాదు, దీనిలో తాత్కాలికమైన నిర్ణయం ఏదైనా నేను ప్రకటించే ముందు కంపల్సరీగా ఆయన వాదన విని, పెన్షన్ అసోసియేషన్ల వాదన విని కానీ మీకు ఎటువంటి తాత్కాలిక నిర్ణయం ప్రకటించను అని అంటాం. అప్పుడు మన వాదనని మనం వినిపించే అవకాశం వస్తుంది. కెవియట్ దాదాపు మూడు నెలలు కాలపరిమితికి ఉంటుంది. తర్వాత కావాలంటే దాన్ని ఇంకొక కెవియట్, అది ల్యాప్స్ అయిపోయిన తర్వాత ఇంకొక కెవియట్ కూడా వేసుకోవచ్చు. అమలు చేస్తాము అమలు చేస్తామని నమ్మించి డిఓటి అమలు చేయకుండా ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని కొట్టివేయమని అపీల్కి వెళ్ళిన సందర్భంలో పెన్షన్ అసోసియేషన్లని నమ్మించి లేదు లేదు మేము అపీల్కి వెళ్ళటం లేదు అని నమ్మించి చేసిన సందర్భంలో రేపొద్దున సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి అక్కడ స్టే తెచ్చుకోవడానికి ట్రై చెయ్యరు అని ఏముంది? కాబట్టి మన జాగ్రత్తలో ఉండాలని పెన్షన్ అసోసియేషన్లు అనుకోవటం చాలా కరెక్ట్ అయిన నిర్ణయం అని అనిపించింది నాకు. అయితే ఇక్కడ జనాలకి నేను ఇచ్చే క్లారిఫికేషన్ ఏంటంటే, సుప్రీంకోర్టుకి వెళ్తుందంట మన పెన్షన్ కేసు, ఇంకా పెన్షన్ కేసు మనోళ్ళు కే ఏదో వేసారంట కేసు అడ్డం, ఇంకా అయిపోయింది మనం గెలుస్తాం కదా. మనం కేసు వేసింది పెన్షన్ రివిజన్ ఇమ్మని కాదు. పెన్షన్ కేసులో పది వారాల లోపు కోర్టు తీర్పు అమలు చేయమని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు అమలు చెయ్యలేదు కాబట్టి వాళ్ళు కోర్టు ధిక్కారానికి పాల్పడ్డారు ఉన్నతాధికారులు అని మనం వేసిన కేసు మీద కోర్టులు ఎటువంటి స్టే విధించకుండా అడ్డం పట్టడానికి చేసే ప్రయత్నం. అయితే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ మీద హైకోర్టులో డిఓటి వేసిన కేసు ఉంది. అది ఎప్పుడు వస్తుంది? జూలై పన్నెండో తారీఖు వస్తుంది. ఆ పిటిషన్ ఇంకా యాక్సెప్ట్ కాల. కాబట్టి కోర్టు ధిక్కార కేసు సపరేటు, డిఓటి కోర్టు దిక్ ఈ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పది వారాల లోపు పెన్షన్ రివిజన్ని అమలు చేయమని వేసిన అప్పీల్ ఒక కేసు. ఒకవేళ సుప్రీంకోర్టుకి వెళ్తే కోర్టు ధిక్కార కేసు కొట్టివేయమని అక్కడ తాత్కాలిక ప్రయోజనాలు డిఓటీకి కలగజేయకుండా చేసిన కేసు ఒకటి. ఈ మూడు కేసులు సపరేట్ సపరేట్గా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.